ముఖ్యంగా దీనికి రూపకల్పన చేసింది సోమ శ్రీనివాసరెడ్డి గారే. దీన్ని చేయాలి బాగుంటుంది అని ఆయన ఎంబడివాడి చేసి, మనం ఎవరైనా గుత్తదారు ఎవరు వచ్చినా కూడా మనకు అక్కడ వచ్చేందుకు అక్కడ ఒక గంటనో రెండు గంటలు ఉండిపోతుంది కూడా మనకు విశ్రాంతి భవనం ఉండాలి అని అనుకునే ప్రయత్నం కూడా చేసిన. నేను కూడా ఒక రెండు ప్లేసులలో చూడడం జరిగింది. కానీ అది కూడా నేనేమంటా మనం ఎన్నో దానాలు చేస్తున్నాం, ఎన్నో ధర్మాలు చేస్తున్నాము, మనం ఇన్ని ఖర్చు పెట్టినా మనం కూడా మనిషితో అంతో చేసుకుంటే బాగుంటుందేమో. ఏదైతే మనం అనుకున్నాం, ఇప్పుడు సురేంద్రబాబు కూడా అప్పటి నుంచి అంటుండు, కానీ అది ఇదివరకు కావడం నేను ఉన్నప్పటి నుంచి కూడా రెండుసార్లు నేను అడిగితే మంచిది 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 అనుకుంటూ వస్తుంది. కానీ అది కూడా మనం ఏంటంటే, అంటే నేను సూచన చేస్తున్నా అంతే, వేరే ఉద్యోగం. అది కూడా గుట్ట ప్లేసులనే ఉంటే బాగుంటుందేమో నా అభిప్రాయం. రెండు వందల గజాలైనా కూడా ఎక్కువ లేకున్నా రెండు వందల గజాలు కింద మనం ఓపెన్ ప్లేస్ పెట్టుకొని మీద పైన ఒక రెండో మూడు ఫ్లోర్లు వేసుకొని అయినంత కాడికి మన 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 శక్తి వరకు ఎవరన్నా ఒక దాత మంచి వాళ్ళు దొరికితే కూడా అది చేసుకుంటే బాగుండదు. సోమశివాడి కూడా పట్టించుకొని అందరూ కూడా పట్టించుకొని చేస్తే బాగుండదని నా అభిప్రాయం. ఇది కూడా మనం ఎన్నో దానాలు చేస్తున్నాం, మనం ఉండేటందుకు ఇంత దూరంకి వెళ్ళి మనం ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు, మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చినా కూడా అరే గుట్టలో కూడా మనదొకటి అందరు కాంట్రాక్టర్లు ఒక గెస్ట్ హౌస్ కట్టించారు, అందులో మనకు ఆశ్రయం దొరుకుతుందని ఉంటే బాగుంటుందేమో నా అభిప్రాయం. సరే, మీరు అందరూ కూడా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి అందరూ కూడా మనిషి వేసుకొని మనం ఒక ప్లాట్ అయితే తీసుకొని ఒకసారి మనం కట్టించుకుంటే బాగుంటుంది అంటున్నాం.